Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Merzaa television స్వాగతం.
అండ్ మడకశిర రోడ్డుకు సంబంధించి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదున ఆర్ఎన్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారు సో కంబదూరు అంటే మడకశిర కళ్యాణదుర్గం మడకశిర వన్ బై జీరో నుంచి టూ బై టూ వరకు ఉండే మొత్తము రోడ్డు శాంక్షన్ అయింది. సో అందులో భాగంగా అన్ని కూడా ఆర్ఎన్బి రోడ్డు ఆక్యుపై చేశారు. సో కాబట్టి రోడ్డు డెవలప్మెంట్ చేసేదానికి మాకు ఆటంకాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఎంక్రోచ్మెంట్ రిమూవల్ చేయమనేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్ఎన్బి వారి దగ్గర నుంచి మాకు ఒక లేఖ రావడం జరిగింది. సో మా దగ్గర సర్వేయర్ లేకపోవడం వల్ల మేము వెంటనే తహసీల్దార్ కళ్యాణదుర్గం వారికి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవైన ఒక లేఖ ఇచ్చాం. సో ఆర్ఎన్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి రిక్వెస్ట్ మేరకు దాన్ని సర్వే చేసేసి డీటెయిల్గా మాకు ఒక రిపోర్ట్ ఇవ్వండి. సో ఆర్ఎన్బి ఒక హద్దులు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు సర్వే చేసి ఇమ్మనేసి మేము అడగడం జరిగింది. దాని మీద పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మండల తహసీల్దార్ మండల సర్వేయర్ వారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో ఆ ఏదైతే కనకదాస్ సర్కిల్ దగ్గర ఉండే నాలుగు రోడ్లు అంటే బైపాస్ రోడ్ కావచ్చు, అట్లా కంబదూరు రోడ్ కావచ్చు, ఇట్లా సెట్టూరు రోడ్ కావచ్చు, ఇట్లా పట్నంకి వచ్చే రోడ్డు మొత్తం కూడా ముప్పై ఐదు ప్లాట్స్ని కూడా మేము సర్వే చేయడం జరిగింది. సో ముప్పై ఐదు ప్లాట్స్లో ఏవైతే ఆర్ఎన్బి రోడ్ ఆక్యుపై చేసుకుని ఇచ్చారో వాళ్ళు వివరంగా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి దీని మీద కూలంకుషంగా సర్వే చేయమనేసి డిస్ట్రిక్ట్ సర్వేయర్ అంటే assistant director survey and land రికార్డ్స్కు మేము ఒక వినతి పత్రం సమర్పించాము. సో దాన్ని బేస్ చేసుకునేసి ఒక టీం వచ్చేసి జిల్లా లెవెల్లో వాళ్ళు కూడా సపరేట్గా ఒక మాకు పదమూడు పది రెండు వేల ఇరవై ఐదున మాకు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ ముప్పై ఐదు బిల్డింగ్స్లో. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి కనకదాస్ గారి జయంతి సందర్భంగా సో గౌరవ ఆర్డీఓ వారికి కూడా వాళ్ళు అందరూ కూడా ఇచ్చారు. సో ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వాళ్ళు మొత్తం అందరూ కూడా కురుబ సంఘం వాళ్ళు వచ్చారు. అంటే కొన్ని లక్షల మందికి ఆరాధ దైవమైన కనకదాస్ గారి సర్కిల్ చేశాము. ఆ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. సో దానికి రాష్ట్రంలో ఉండే మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. భారీ ఎత్తున ప్రోగ్రాం ఉంది కాబట్టి సో కాబట్టి ఆ సర్కిల్ అంతా కూడా మాకు డెవలప్ చేయనేసి గౌరవ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తారు. దాని మీద మాకు ఆర్డీఓ వారు కూడా ఆర్ఎన్బి రోడ్డు డిమార్క్ చేసేసి ఏదైతే ఉందో దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. సో సుప్రీంకోర్టు వాళ్ళు గౌరవ సుప్రీంకోర్టు ఏదైతే ఎస్ఓపి ఇచ్చిందో అంటే గతంలో జరిగిన ఈ దాని మీద అన్నిటి మీద కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు ఒక కూలంకుషంగా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో Writ petition civil two ninety five of two thousand twenty టూలో అంటే దేశంలో ఉండే అన్ని ఎంక్రోచ్మెంట్స్ మీద, అంటే ఆర్అండ్బి స్థలం కావచ్చు, పంచాయతీరాజ్ స్థలం కావచ్చు, మున్సిపల్ స్థలం కావచ్చు, దాని తర్వాత వాటర్ రిసోర్స్ అంటే ఇరిగేషన్ సంబంధించింది కావచ్చు, రెవెన్యూ ల్యాండ్ మీద. సో దీని మీద ఏమైతే చర్యలు తీసుకోవాలా, ఒకవేళ తొలగించాల్సి వస్తే ఏ విధంగా చేయాలనేది ఒక డీటెయిల్గా ఎస్ఓపి ఇచ్చింది గౌరవ సుప్రీంకోర్టు వారు. సో దానికి అనుగుణంగానే నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. అభివృద్ధిలో భాగంగా అన్ని చేస్తున్నాం తప్ప దీంట్లో ఎటువంటిది లేదు. కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్లన్నీ రావడము, లోకల్ అథారిటీగా మున్సిపల్ అధికారిగా దాని మీద చర్యలు తీసుకుంటున్నాం తప్ప దీంట్లో ఎటువంటిది మున్సిపాలిటీ వారే ముందు వచ్చి ఎటువంటిది చేయలేదు. అభివృద్ధిలో భాగంగా ఇది చేస్తున్నాం.
సరే సార్, కళ్యాణదుర్గంలో ప్రధాన.
నన్ను ఆక్రమణదారుడిగా చిత్రీకరించడానికి ఈయన గతంలో ఉషశ్రీచరణ్ హయాంలో పోయి పెనుగొండలో పనిచేస్తూ ఏదో రూపంలో ఇక్కడికి వచ్చి చేరుకున్నాడు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం నాయన, నీ ఆక్రమణ నీవు చేసే అవినీతిని ప్రశ్నిస్తే మమ్మల్ని ఆక్రమణదారులుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తావా? నాకేం అభ్యంతరం లేదు నాయన, నేనేమన్నా ఆక్రమించింటే ఒక అడుగు రెండు అడుగులు కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నాయన నేను. నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు నాయన. నువ్వు ఏదైతే అవినీతి చేయాలని ప్రయత్నం చేస్తున్నావో, అసలే కళ్యాణదుర్గ మున్సిపాలిటీలో రెవెన్యూ తక్కువ అనేసి ప్రభుత్వ భూమిలోనే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో వాటర్ ప్రాజెక్ట్ శాంక్షన్ అయితే అందులో భాగంగానే ఎస్టీపీ మంజూరైంది, సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్. అది ఎక్కడ? ఆఫీస్కి ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో ప్రభుత్వ భూమే ఉంది ఇక్కడ. దాన్ని కాకుండా వేరే వాళ్ళకి లబ్ధి చేకూర్చి తను లబ్ధి పడాలనే ఉద్దేశంతో ల్యాండ్ అక్విజిషన్కి పెట్టాడు. నీకు ఎక్కువ డబ్బులు ఇప్పిస్తాను అని ల్యాండ్ అక్విజిషన్ పెట్టాడు. అసలే మున్సిపాలిటీలో డబ్బులు లేవు, ఎందుకు గవర్నమెంట్ భూములు వేసుకో వేసుకుంటే మంచిది కదా అనే ఉద్దేశంతో నేను ఇది చేస్తే అతను అతని దగ్గర ఏదో అమౌంట్కి ఏదో లాలూచిపడి వాళ్ళకి ఏదో చేస్తాడనే ఉద్దేశంతో నేను దాన్ని ప్రశ్నించిన. ఏ నువ్వేమి ఇబ్బంది పడద్దు, అక్కడ కొనాల భూమి, మీరు దీంట్లో ఇది ఫ్రాడ్ చేస్తున్నారని నేను ప్రశ్నిస్తే దాన్ని మనసులో పెట్టుకుని నన్ను ఆక్రమణదారుడిగా చిత్రీకరిస్తున్నాడు. నేను ఆక్రమించింటే నేను కొట్టుకోవడానికి నువ్వు చెప్తే ఈరోజే కొట్టుకుందాం పదండి, అవసరమైతే దాని ఏముంది. ఆక్రమణదారుడిగా చిత్రీకరిస్తున్నాడు. ఆడ నూట ఇరవై అడుగులు రోడ్డు ఉంది. ఎక్కడైనా ఒక ఒక వెహికల్ ఒక వెహికల్ ఒక నిమిషం నిలబడి ఉంటే ఎవరైనా ప్రశ్నించవచ్చు. రెండు బస్సులు మూడు బస్సులు పోతారండి రోడ్లో, చూపిస్తాను ఇప్పుడే నువ్వు ఎవరికైనా కానీ. కావాలని కక్షపూరితంగా ఇది తెలుగుదేశం ప్రభుత్వం నాయన. గతంలో ప్రజావేదికని కూల్చేసినట్టు వీళ్ళు ఏదో కూల్చివేయడాల కోసం జగన్ జగన్ గవర్నమెంట్లో అట్లాంటివన్నీ జరుగుతాయి. ఈ ప్రభుత్వంలో అట్లాంటివి ఏం జరగవు. నన్ను టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వేమైనా నువ్వేమైనా కంటెస్ట్ చేయాలనుకుంటే కంటెస్ట్ చేసుకో, నాకేం నీకేం అడ్డం లేదు. కమిషనర్ ఉద్యోగం వదిలేసి నన్ను ఇది చేయడానికి కురుబలను అడ్డం పెట్టుకుని కురుబలను బెదిరిస్తావు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు మీరు రోడ్లో పెట్టినారు, మీరు పెట్టడానికి లేదు, లేక మీరు కంప్లైంట్ ఇస్తారా, మీ విగ్రహం తొలగించాలని వాళ్ళు బెదిరిస్తావు. వాళ్ళు వచ్చానా ఎట్లనా అని అడిగి, అరే బాబు నాకేం సమస్య లేదురా, నాదేం తొలగించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అవసరమైతే విగ్రహాన్ని కూడా నా పెట్రోల్ బంక్ మూలలోనే మెయిన్ రోడ్డుకు అనుకూలంగానే నా స్థలంలో ప్రభుత్వ స్థలంలోనే పెట్టుకోవడానికి, నాకేం ప్రభుత్వ స్థలంలో కాదు, నా ప్రైవేట్ స్థలంలో పెట్టుకోవడానికి నేనే ఒప్పుకుంటాను. అయినా సుప్రీంకోర్టు ఉత్తర్వులేమో రోడ్లో పెట్టకూడదు, ఆర్ఎన్బి రోడ్లో ఏడ పెట్టకూడదు అని చెప్తున్నారు సార్, నా మమ్మల్ని బెదిరించాను, దానికి మేము కంప్లైంట్ ఇచ్చేపోవాల్సి వస్తుందని నీ మీద వ్యతిరేకంగా అని చెప్పిపోతారు. ఇది ఎక్కడ విడ్డూరమో అర్థం కావట్లేదు. ఈయన ఎక్కడి నుంచో వచ్చాడు, ఈయన ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడొచ్చి మమ్మల్ని బ్లాక్మెయిల్, స్థానికులు మమ్మల్ని మమ్మల్ని విడగొట్టేది ఏంది? ఇంకో చోట కులాల మధ్య కుంపట్లు పెట్టాలని చూస్తున్నాడు. ఇంకొక చోట గాంధీ చౌక్లో ఆరే వయసులకి లింగాయతులకి మేము పర్మిషన్ ఇస్తాం, మేము పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఒకరికొకరు గొడవలు పెట్టుకుంటూ కూర్చున్నాడు. ఇదేమో సరిగ్గా లేదు. దీన్ని మా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని పోయి పార్టీ కూడా ఎలా చెప్తే అలా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.